తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా వీక్షిస్తున్న తెలుగు భాషా ప్రియులందరికీ, ప్రపంచంలో ఉన్నటువంటి ఒక తెలుగు భాషాభిమానులందరికీ కూడా మరొకసారి మీకు తెలుగు భాషా ఉత్సవ సంబరాల స్వాగతం సుస్వాగతం చెప్పుకుంటూ, ప్రధానంగా అసలు తెలుగు భాష అంతరించిపోతుంది అని చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కడ అంతరించిపోతుంది? అసలు ప్రపంచంలో ఉన్న ఏ దేశంలోనైనా ఎక్కడైనా వాళ్ళ వాళ్ళ మాతృభాషలో మాట్లాడడానికి అత్యుత్సాహం చూపుతారు. కేవలం ఒక తెలుగు భాషను మాత్రమే మాట్లాడాలంటే నామోషిగా ఫీల్ అవుతారు. అందుకే తెలుగు భాషకు ఇంకా ప్రాణప్రతిష్ఠ జరగాలంటే ముందుగా మన ఇంటి నుంచి, మన సమాజం నుంచి ప్రాణప్రతిష్ఠ జరగాలి. తెలుగు భాషకి సామాజిక ప్రతిష్ఠ జరిగినప్పుడు మాత్రమే తెలుగు భాష అంతరించిపోతున్న భాష కాదు, వికసించి అభి అభివృద్ధి చెందుతున్న భాషగా ముందుకు వస్తుంది. అందుకే నేను చెప్పదలుచుకుంది ఏమిటి అని అంటే, ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ఇంకా ప్రధానంగా మీ అందరికీ కూడా గుర్తు చేయాల్సిన అంశం ఏమిటి అంటే, మన అరచేతిలో ప్రపంచాన్ని చూపించే సెల్ ఫోన్లు, ప్రధానంగా తెల్లారి లేస్తే చూసేటువంటి ఒక యూట్యూబ్ కూడా తెలుగు మాధ్యమంలోకి వచ్చింది. ఇదివరకు ఇంగ్లీష్లో కొట్టుకుంటూనే కనిపించేది, కానీ ఇప్పుడు తెలుగులో కూడా, అంటే తెలుగు భాష ఇంకెక్కడా ప్రపంచమంతా వ్యాపింపజేసింది. కానీ అక్కడో ఇక్కడో కొంతమంది తెలుగు అంటే చిన్న చూపుగా చూసుకునే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నివేదన, విజ్ఞాపన ఏమిటి అని అంటే, అమ్మ భాషని, అమ్మను ఎవరు మర్చిపోతారండి? ఎవరు మర్చిపోరు. కాబట్టి మీ ఇంటి నుంచి ఉన్నటువంటి ఒక పిల్లల్ని ఆంగ్ల మాధ్యమంలో మరే మాధ్యమంలో చదివించినప్పటికీ కూడా ప్రధానంగా ఈ ప్రపంచంలో కూడా అద్భుతమైనటువంటి ఒక ఫలితాలను అందిస్తుంది మన మాతృభాష అని మేము ఈ సందర్భంగా విశ్వసిస్తూ, చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ వంతు కృషిగా మాతృభాష అభివృద్ధిలో మీరు ఎప్పుడూ కూడా ముందుండాలని, అందుకోసం ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ ఈ కార్యక్రమం పట్ల మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాల్సిందిగా సవిజ్ఞ సవినయంగా మీ అందరికీ సూచన చేస్తూ ఉన్నాం. జై తెలుగు. ఇట్లు తెలుగు భాషోపాధ్యాయులు చేర్యాల రామచంద్రమూర్తి.
తెలుగు భాష అద్భుతమైన అమ్మలాంటి మాతృభాష, తేనె కంటే తీయంది, కమ్మనైందని చెబుతూ ఉంటాం. అయితే అందరికీ తెలియని విషయాన్ని నేను మీ అందరికీ సుస్పష్టం చేస్తూ ఒకటే నిమిషంలో కార్యక్రమాన్ని పెద్దసార్ ద్వారా ప్రారంభించుకుంటూ ఉంటాం. తెలుగు భాషలో పద్దెనిమిది రకాల భాషా ప్రక్రియలు ఉన్నాయి. నాకున్న భాష అట్టడుగున ఉన్నటువంటి చదువుకోని నిరక్షరాస్యులకు కూడా అర్థమవ్వడానికే ఇలా వ్యవహారిక భాషను తీసుకొచ్చినటువంటి ఒక గిడుగు రామ్మూర్తి లాంటి మహానుభావుడి జన్మదినాన్నే వ్యవహారిక భాషా ఉద్యమంగా మనం జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఎన్నున్నాయో తెలుసా? ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని వస్తాయో తెలుసా? ఎన్ని వస్తాయో మీరు కూర్చున్న వాళ్ళు ఓపిక శక్తి కనుక ఉంటే లెక్క పెట్టుకుంటూ కూర్చోండి. ఇప్పుడు ఆ తెలుగు సంవత్సరాలని చదవడానికి మన విద్యార్థి చిరంజీవి సంధ్య తెలుగు సంవత్సరాలని మన ముందు చదివి తెలుగు భాషకున్న గొప్పతనాన్ని చెప్పబోతుంది చిరంజీవి సంధ్య.
ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రదత్పత్తి ఆంగిరస శ్రీముఖ భవ యువ దాత ఈశ్వర బహుధాన్య ప్రమాది విక్రమ వృష చిత్రభాను స్వభాను తారణ పార్థివ వ్యయ సర్వజిత్తు సర్వదారి విరోధి వికృతి ఖర నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హే విలంబి విలంబి వికారి శార్వరి ప్లవ శుభకృత శోభకృత విశ్వ క్రోధి విశ్వాస పరభవ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ పరిధ ప్రమాది చ ఆనంద రక్షస నల పింగళ కలయుక్త సిద్ధార్థి రౌద్రి దుర్మితి దుందుబి రుద్రోద్గారి రక్తసి క్రోధనాక్ష.
చప్పట్లు.
పిల్లలు అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు రా.
చేది ముందుకు రా.
మన మాతృభాష తెలుగు తేనె కన్నా తీయనైనది. దాని రుచి చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుందిరా. కానీ గత కొంతకాలంగా ఇంగ్లీష్ మీడియం అంటూ ఏదో ఉద్ధరిస్తామంటూ అటు ఇటు కాని మనుషులుగా మిగిలిపోతున్నారు. మన కాళోజీ అన్నట్లు ఆంధ్రంబు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకలించు వానుడా సావెందుకురా అన్న మాటలు మీకు బాగా సరిపోతాయిరా. అసలు మాతృభాష వస్తేనే మరోటి వస్తుందిరా పిల్లలు. అమ్మ, నాన్న, మామయ్య, అత్తయ్య, బాబాయ్ అనండిరా. అంతేకాని పిచ్చి కూతలు కూస్తూ బంధాల విలువ తగ్గించకండి. ఈనాడు ఈ దేశంలో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళెందరో గొప్ప వాళ్ళు వాళ్ళ మాతృభాషలో చదువుకున్న వాళ్ళే. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని తల్లి భాష తెలుగును ఆదరించండి, సామాజిక ప్రాణప్రతిష్ఠ చెయ్యండి. చివరిగా చచ్చిన మాతృభాష రాని వాడికి సావగొట్టిన మరో భాష రాదు అన్నది నా అభిప్రాయం. ఉంటాను రా. జై తెలుగు, జై జై తెలుగు.
శ్వాస ఆపకుండా చెప్పే ఆ సంభాషణ ఎలా ఉంటుందో ఇప్పుడు మన ముందు చిరంజీవి సంధ్య
ఎండనక వాననక వాగనక వరదనక రాయనక రప్పనక ముల్లనక ముంపనక దుమ్మనక దూరనక పామనక పురుగనక కోడి కూత కూయగానే నాగలి పట్టి పొలం దున్ని సాగు పెట్టి కొండలేసి దుక్కి దున్ని దుగాలేసి నీరు పెట్టి దమ్ము చేసి విత్తు నాటి పైరు చేసి పస్తులుండి పుస్తలమ్మి మందు జల్లి కలుపు తీసి కాపు కాచి ముసలి ముతక అమ్మ నాన్న పిల్ల జల్ల ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్ప తుడిచి బస్త కట్టి బండి కట్టి పత్రం వచ్చి మిల్లుకెళ్ళి బేరమాడి పైసలంతా లెక్క పెట్టి కళ్ళకద్ది కట్టుకట్టి పక్కనెట్టి అలసటంతా తీర్చాలని అరకప్పు టీ అడిగితే ఆరుగాలం రైతు బిడ్డ నెత్తురంతా చెమట చేసి వెనకేసిన సొమ్మును వెనక్కి తిరిగే లోపే కాజేయడానికి ఎన్ని గుండెలురా.
మీ ముందుకు వస్తున్నాడు. అదే యమ దొంగ. చూద్దాం.
ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట. వైతరిణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రాలు మంట కలిపి ప్రతి ప్రాణములను దక్కించుకున్న నారి మరిది నారిమణి సావిత్రి ఏ జాతి? మానవ జాతి.
ఓకే.
కానీ వంద మంది కౌరవులు ఎవరో మనకు తెలియదు. మరి ఆ కౌరవులు ఎవరో వంద మందిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మన ముందు చిరంజీవి వైష్ణవి, పదవ తరగతి.
దుర్యోధనుడు, దుశ్శసనుడు, దుస్సాహుడు, దుశ్శల్యుడు, జలసంధుడు, సముడు, సఖుడు, విందుడు, అనువిందుడు, దుర్ధష్టుడు, సుబాహుడు, దుష్ప్రదర్శనముడు, దుర్షర్ణుడు, దుర్నకు దుర్మర్ణుడు, దుష్ట దుష్టర్ణుడు, కర్ణుడు, వివిశాంతుడు, వికర్ణుడు, శలుడు, సత్వుడు, సులోచనుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, చి చిత్రాక్షుడు, చారుచిత్రుడు, శరసనుడు, ధర్మదుడు శ శరసనుడు, ధర్మదుడు, వివి ద దుర్విగాహుడు, వివిస్తుడు, వికటనర్ముడు, నుర్నాభుడు, నునాభుడు, నందుడు, ఉపనందుడు, చిత్రనుడు, చిత్రవర్మ, సువర్మ, దుర్విమోచనుడు, అయోభావుడు, మహాభావుడు, చిత్రకుండు, చిత్రకుండలుడు, భీమవేగుడు, భీమలుడు, బలకుడు, బలవర్తనుడు, నోగ్రయాధుడు, సుశేషుడు, కుండధారుడు, మహోదారుడు, చిత్ర చిత్రయూధుడు చిత్రయూధుడు నిశింగుడు, పాశుడు, బృహందారకుడు, దృఢవర్ణుడు, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అనుదరుడు, దళసంధుడు, జలసంధుడు, సదుడు, సువాగుడు, ఉగ్రశ్రేణుడు, ఉగ్రసేనుడు, సేనాని, దుష్ప దుష్పరాజుడు, జలస జలసంధుడు, కుండశాయి కుండ కుండశాయి, విశాలాక్షుడు, దురధనుడు, దుర్జయుడు, దృఢహస్తుడు, సుహస్తుడు, వాయువేగుడు, సువర్చుడు, ఆదిత్యకేతుడు, బహశ్వి, నాగదత్తుడు, ఆగ్రయుధుడు, కవచుడు, ప్రధనుడు, కుండనుడు, భీమ ధనుర్ధరోగుడు, భీ భీమరోగుడు, వీరాబాహుడు, వలోలుడు,
చూడు, చూడు, ఆగిపో. నిశింగుడు, పాస్, ఉగ్ర, దుష్ప అపరాజితుడు, విశాలాక్షుడు, దృఢహస్తుడు, ధను, భీమలు, రుద్రకర్ణుడు,
రుద్రకర్ణుడు, రుద్ర రుద్రనాథశుడు, అదృశ్యుడు, కుండభేది, నిరవి, ప్రమాది ప్రమాది, దీర్ఘబాహుడు, దీర్ దీర్ఘరోముడు, దీర్ఘబాహుడు, ఉడోరుడు, శ కనకధ్వజుడు, ఉభయబాలుడు, కుండాసి, విరజనుడు, ఒకే ఒక ఆడబిడ్డ దుశ్శల.
అదృశ్యుడు, ప్రమది, దుర్ దీర్ఘరోముడు, కనకధ్వజుడు, కుండాసి. వెరీ గుడ్, సంతోషం.
ఆఫ్టర్ ఆల్ తెలుగు జాగ్రత్తగా వినండి.
ఈరోజు మన ఊర్లో తెలుగు భాష దినోత్సవం రా.
ఇటండి ఇటండి ఇటండి
తెలుగు భాష దినోత్సవం అరే ఆఫ్టర్ ఆల్ తెలుగు అయ్యాలా.
ఆ. అరే ఏ ఆఫ్టర్ తెలుగురా, తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండు తెలుగో కండ ఎల్లన్నవులు కొలువ నిరుగవి బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎలెత్తి ప్రపంచానికి గొప్పతనాన్ని చాటిన శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడింది కూడా ఈ ఆఫ్టర్ తెలుగేరా.
ముందుకురా ముందుకురా.
బట్టలు లేకుండా వైరాగ్యంగా తిరిగి తన ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసిన ఎన్నో లక్షల పద్యాలు రాసిన వేమన కూడా మాట్లాడింది ఆఫ్టర్ తెలుగేరా. ఒంటికి బంగారు పూత పూయించుకొని వెండి పళ్ళెంతో తిని వెండి చెంబుతో నీరు తాగిన ఆకాశం నుండి గంగను నేలకు రప్పించిన శ్రీనాథుడు కూడా మాట్లాడింది ఆఫ్టర్ తెలుగే కదరా. సినిమా రంగంలో తన నట నట విశ్వరూపాన్ని చాటిన నట సామ్రాట్ ఎన్టీఆర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కూడా మాట్లాడింది ఆఫ్టర్ తెలుగే కదరా.
తెలుగులో జ్ఞానపీఠ అవార్డు తీసుకున్న సినారే విశ్వంబర అను పుస్తకం రాసి తన ప్రపంచానికి తన ధైర్యాన్ని చాటిన శ్రీనాథ్ సినారే కూడా మాట్లాడింది ఆఫ్టర్ తెలుగే కదరా. పతితులార భ్రష్టులార బాధ సర్ప ద్రష్టులార ఏడవ కండ్ ఏడవ కండ్ వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి.
ఓకేనా? జై తెలుగు.
పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. Thank you.
Okay, thank you, ధన్యవాదాలు.
ఆ బుర్రకథని మీ ముందు భాషా ప్రక్రియ రూపంలో తెలిపే ప్రయత్నం చేయబోతున్న మన చిన్నారులను ఒకసారి చప్పట్లతో ఆశీర్వదించండి.
కరెక్ట్ నిలబడండి.
ఎందరో ఉద్దండ పండితులని ఈ భారతదేశ చరిత్రలో లిఖించదగ్గటువంటి యొక్క అద్భుతమైన తెలుగు భాషా ప్రక్రియ అవధానం. అవధానంలో అవధాని, పృచ్ఛకులు, దత్తపది, సమస్యాపూరణం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. అది కేవలం సరస్వతీ కటాక్షం ఉన్న వాళ్లకు మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి వాళ్ళు ఒక ఐదారుగురు మన రాష్ట్రం నుంచి ఉన్నారు. ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా అద్భుతమైనటువంటి యొక్క భాషా ప్రక్రియ, అవధాన ప్రక్రియ సిద్దిపేట దానికి పేరెన్నిక గన్నది. చాలా మంది ఉన్నారు. ఈ మధ్యలో యువ అవధానులు కూడా ఒక్కొక్కళ్ళుగా ముందుకు వస్తూ ఉన్నారు. అయితే అసలు అవధాన ప్రక్రియ అంటే ఏంది?
వారు భార్యలిద్దరు శ్రీరామ భద్రునకు అంటే ఏమిటి?
మరొకసారి చెప్పండి.
భార్యలిద్దరు శ్రీరామ భద్రునకు అంటే ఏమిటి?
రావణుని సంహరించి యురాజ్యమునకు అంగనను గూడి అభిషేక్తుడై వెలుగు హారతులిచ్చిరి ప్రేమతో హరిని ముత్తు భార్యలిద్దరు శ్రీరామభద్రునకు అనగా శివుని భార్యలు పార్వతీ గంగా అని అర్థం.
Okay, next.
Avadhani గారు, సంధ్యావాచను సాహెబు చర్చి అందు అనగా ఏమిటి అవధాని గారు?
ఇక్కడ ఒక ప్రశ్న వినాలి. సంధ్యవార్చను సాహెబు సంధ్యవార్చను సాహెబు చర్చి అందు. సంధ్యవార్చేటోడు బ్రాహ్మణుడు, నమాజ్ చేసే అతను సాహెబు, చర్చికి వెళ్ళేవాడు క్రిస్టియన్. కానీ సంధ్యవార్చను సాహెబు చర్చి అందు అసలు అర్థం కాని ప్రశ్న. అంటే ఒక బ్రాహ్మణుడు సంధ్య వార్చడానికి సాహెబ్తో కలిసి చర్చికి పోయిండా? ఏందో ఈ ప్రశ్న. అవధానికైతేనే అర్థమవుతుంది. చూద్దాం ఎలా చేస్తారు.
స్వామి విప్రుడిషస్సు నందేమి చేసే ఐదు మార్లు నమాజుకై అరిగనెవడు క్రైస్తవుడెచుట ప్రార్థించే క్రమముగాను సంధ్యావర్చను సాయబు చర్చి అందు.
అంటే ఈ ప్రశ్నలో జవాబు ఏముంటది అంటే క్రమముగాను అనే ఒక పదాన్ని అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఏయ్ చెప్పు చేయకండి. అంటే క్రమముగా అంటే ఒక ఆర్డర్ ప్రకారంగా సంధ్యవార్చను పొద్దున్నే బ్రాహ్మడు, సాహెబు ఐదు సార్లు నమాజ్ చేయడానికి మసీదుకి వెళ్ళిండు, చర్చికి వెళ్ళిండు క్రిస్టియను పూజ దేవుడికి నమస్కారం పెట్టుకోనని. అది పద్యాన్ని అలా ఎలా ఉంటుంది అని అంటే రాముని తోక పివరుండు లాగా ఉంటుంది. దాన్ని విడదీసి చదువుకుంటే అర్థం స్ఫురిస్తుంది అని అర్థం. అవధానంలో ఉన్న గొప్ప విషయం అదే.